సేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఇది ఫైవ్
ఎంత ఉంది మార్క్స్ కూడా సిలిండర్?
ఇది ఫైవ్ కేజీస్ సార్ సిలిండర్.
పేదల సేవలో కార్యక్రమంలో అరవై మూడున్నర లక్షల మందికి old age, widow, disabled, health pensions ప్రతి నెల మొదటి తారీఖునే అందజేస్తూ మేనిఫెస్టోలో పొందుపరిచిన కార్యక్రమాలతో పాటు ప్రామిస్ చేయని అనేక సంక్షేమ కార్యక్రమాలని కూడా దిగ్విజయంగా అమలు చేస్తూ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సమదృష్టితో అమలు చేస్తున్న దార్శనికుడు, తల్లికి వందనం, దీపం టూ పాయింట్ ఓ, అన్నదాత సుఖీభవ, స్త్రీశక్తి కార్యక్రమాలను ప్రజల సంక్షేమం కొరకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ సాహసోపేతంగా అమలు చేస్తూ ప్రజాదరణ చూరకున్న ప్రజానాయకుడు, పీ ఫోర్ వంటి వినూత్నమైన కార్యక్రమాలను ప్లాన్ చేసి నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపి వారికి ధైర్యం అందించడానికి ప్రయత్నం చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరొక సంక్షేమ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో ప్రారంభం చేయడానికి విచ్చేసిన శుభ సందర్భంగా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తున్నాం. యువతను రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తూ ప్రజా సంక్షేమానికి అనేక పథకాల రూపకల్పనలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సహాయ సహకారాలు అందజేస్తూ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకువెళ్లడంలో నిరంతరం శ్రమిస్తున్న గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల pawankalyan గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం నినాదంతో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను స్వయంగా చూసి యువత ప్రజల అభివృద్ధికి అనేక పథకాలు ప్లాన్ అండ్ ఇంప్లిమెంట్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశం కష్టపడుతున్న గౌరవ I T, electronics and communications, R T G S మరియు మానవ అభివృద్ధి వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న రాష్ట్ర రవాణా శాఖ మరియు యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఆరోగ్య మరియు సంక్షేమం మరియు వైద్య విద్యా శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా విచ్చేసిన శ్రీ పివిఎస్ మాధవ్ గారు, అధ్యక్షులు, andrapradesh రాష్ట్ర భారతీయ జనతా పార్టీ, స్థానిక member of parliament Shri Kesineni Sivanath Chinni గారు, అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసిన తిరువూరి తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ప్రధానమైన వాళ్ళు ఆటో, అలాగే మ్యాక్సీ క్యాబ్ క్యాబ్ మన ట్యాక్సీ డ్రైవర్సు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మనకి ఈ స్కీమ్లో స్త్రీ శక్తి ఏదైతే స్టార్ట్ చేశామో మహిళలకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది, వారికి మొబిలిటీ, ఆత్మవిశ్వాసం కలగ చేయాలి, అలాగే వారికి సదుపాయం కలగ చేయాలనేది ఏదైతే కార్యక్రమం చేశామో దానివలన కొంత ఎఫెక్ట్ అవుతున్న సోదరుల గురించి తమరు ఆలోచించి ఈ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, దానికి మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు అప్లికేషన్స్ వచ్చిన తర్వాత వాటన్నిటినీ కూడా వెరిఫై చేసి రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు మనం ఈరోజు ఆర్థిక సహాయం అంది అందించబోతున్నాం. అలాగే తమరు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎవరూ కూడా ఎలిజిబుల్ బెనిఫిషరీ ఎవరూ కూడా మిస్ అవ్వకూడదు, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క బెనిఫిషరీ కూడా వాళ్ళకి ఈ ఆర్థిక సహాయం అందాలి అని మీరు ఇచ్చిన.